ఏంటి ఇంకా రాలేదు ప్రసాద్? చేపల కూర అన్నాడు, చేపల ఫ్రై అన్నాడు, ఇంతవరకు ఇంకా రాలేదు. ఎంత టైం పడుతుందో ఏటో.
ఏంటి చండి గారు చేపలు Fish fish fry
అబ్బా వచ్చావా బాబు, నీకోసం waiting. చాలా టైం, చాలాసేపటి నుంచి చూస్తున్నాను వస్తావని.
పాపం మన కోసం బలైపోతుంది. పొయ్యిలు సెట్ చేసుకోవడానికే సరిపోతుందండి. ఏంటి ఇంతవరకు వెయిట్ చేస్తున్నారు నా కోసం?
ఎంత బేగా చేపల ఫ్రై తిందామా తిందామా అని వెయిటింగ్.
మన చేపల పులుసు ఎలా ఉందండి?
చాలా బాగుందబ్బా. ఆ చేపల పులుసు రెండు మూడు రోజులు ఉంది.
చాలా ఉంటుంది. అంటే వన్ వీక్ వరకు చేయి పెట్టుకుని ఉంటే బాగుంటుందండి.
సూపర్.
ఇప్పుడే ఫ్రెష్గా చెరువులో తెప్పించామండి.
అబ్బా
ఇది రాగండ, రాగండ అంటారు ఇట్లీ.
రాగండా
ఫ్రైకి చాలా బాగుంటుంది.
బాగుంది.
చంటి గారు సామాన్లు రెడీ అయిపోయలేవండి.
ఓయ్ రెడీ ఉన్నాయి, నీకోసం వెయిట్ చేస్తున్నాం మేము. ఎంత బేగా వండితే అంత బేగ తిందామని. నిమ్మ పండు
ఏంటి చంటి గారు ఆ పసుపు అందుకోండి,
ఇగో
ఇలా రండి కొంచెం వేయండి.
ఇందులో ఎలా
పసుపు వేయండి.
పసుపు ఎందుకు వేస్తున్నాం ప్రసాద్?
చాలు చాలు. పసుపు ఎందుకంటే ఈ చేపలు నీసు వాసన పోకుండా పోవాలి కదా.
ఓ ఓకే.
ఇప్పుడు ఈ చేపలు మనం పసుపులో కొంచెంసేపు ఉంచితే మనకి ఆ స్మెల్ రాకుండా ఉంటుందండి.
ఓహో అల్లం, ఎల్లుల్లి,
ఓ మంచి రాగం తీసుకోండి,
మంచి పాట. బాగా దంచు, కోయి కోయి బాగా కొయ్యి, అల్లము కొయ్యి, మిరపకాయలు కొయ్యి.
కొంచెం సాల్ట్ తిండి, కొంచెం వేయండి.
మాత్రం సరిపోద్దా?
ఈ సాల్ట్ ఎందుకంటే కొంచెం ముక్క బాగా పట్టుకుంటే మన ఫ్రైకి చాలా బాగుంటుంది.
ఓహో, అవును.
అంటే మన సముద్రం చేప కాదు కదా ఇది, చెరువు చేప అను సముద్రం చేప అయితే మనకి సాల్ట్ ఉంటుంది. ఇది చెరువు చేప కాబట్టి సాల్ట్ కొంచెం వేసుకోవాలి మనం.
అందుకే ఉప్పు చేప అంటారు ఒక్కొక్కసారి.
మొత్తానికి అయితే ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఆ చిన్న కత్తి ఒకసారి అందుకుంటే నీట్గా కట్ చేసి పారేస్తాను.
ఓకే, అదిరిపోయిందమ్మ ఇది. కత్తులు మాత్రం ఎక్కడ కొంటున్నావు కానీ అదిరిపోతాయి ఇవి.
చిన్నగా
కత్తులు కత్తులు కత్తుల్లాగా ఉన్నాయి.
ఇవి ఏంటంటే ఇప్పుడు మనం డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి చేపని.
ఆహా,
ఈ క్రాస్గా ఒక మూడు గంటలు పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే క్రాస్గా ఇంటూ మార్క్లో ఇదే క్రాస్గా రెండు ముక్కలు కట్ చేసుకోవాలి.
ఓహో,
ఇట్ ఇటు సైడ్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా. అయితే మనకి ఫ్రైకి ఎప్పుడు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి.
ఓకే.
అంటే కట్ ప్రతిదానికి చిన్న గ్యాప్ ఇవ్వాలి. ఇలా గ్యాప్ ఇస్తే మసాలా బాగా పట్టుకుంటుంది
ఆహాహా.
మనకి. ఎందుకంటే ఓల్డ్ చేప ఎందుకు ఫ్రై చేస్తున్నాం అంటే మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారు, అందుకోసం.
ఆహా, ఓ సూపర్.
ఇదండి మొత్తం చూసారు కదా ఎంత నీట్గా అందంగా తయారైందా. దీనికి కొంచెం అమ్మాయికి మేకప్ ఎలా వేస్తామో దీనికి కొంచెం మసాలా వేసి తిట్టిస్తే సామిరంగా ఉంటుంది.
తోక గట్ట అక్కర్లేదా? తోక గట్ట కట్ చేయడం లేదా?
లేదండి, తోకతూ ఉంటేనే మనకి బ్యూటీ. చండీ గారు మొత్తానికి మొత్తం అన్ని మసాలా ఒక్కోసారి అందుకుంటే ఒక్కొక్కటి అందుకుంటే మొత్తం కలిపేద్దాం.
ఏంటి? ఓకే, అడిగితే చెప్ ఇస్తా.
అయితే పసుపు అండి, పసుపు
పసుపు,
పసుపు మనం కొంచెం తగినంత, మరీ ఎక్కువ వేసుకోకూడదు. కారం అందుకోండి,
కారం,
కారం సరిపడినంత. ఆ ధనియా పొడి ఎందుకండి,
ధనియాల పొడి,
ధనియాల పొడి కొంచెం ఎక్కువైనా పర్లేదు. జీలకర్ర పొడి అందుకండి, జీలకర్ర పొడి మరీ ఎక్కువ ఉండకూడదు. మిరియాల పొడి ఎందుకండి,
మిరియాల పొడి,
బ్లాక్ పెప్పర్ కూడా కొంచెం తక్కువ. అల్లం వెల్లుల్లి పేస్ట్ అందుకోండి, అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువైనా పర్లేదు, టేస్ట్ అదుర్స్ వస్తుంది. సాల్ట్ అందుకోండి, సాల్ట్ సరిపడినంత.
నిమ్మకాయలు కరివేపాకు అందుకోండి.
నిమ్మకాయలు, కరివేపాకు,
నిమ్మకాయ ఒక నిమ్మకాయ, ఆయిల్ అందుకోండి.
ఆయిల్.
ఇది మనం వాడుతుంది మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె.
చాలు చాలు. సూపర్.
ఆ మిరపకాయలు దంచండి, పచ్చిమిరపకాయలు
Okay ఓకే
అండి. దంచిన మిరపకాయలు ఇవ్వండి, పచ్చిమిరపకాయలు ఇలా పట్టుకోండి.
ఓకే
ఈ మసాలా అంతా బాగా కలుపుకోవాలండి.
ఓకే.
మసాలా ఎప్పుడు చేప మీద ఎప్పుడు కలపకూడదు.
ఆహా.
ఇది సపరేట్గా కలుపుకొని అప్పుడు చేపకు అద్దుకోవాలి.
ఓహో.
ఎందుకంటే వన్స్ మసాలా ఎక్కడైనా మనకి ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా ఏ మసాలా ఏ అందులో ఏ స్పైసీ ఎక్కువైనా మనం కంట్రోల్ చేయొచ్చు ఇక్కడ. అదే మనం చేప మీద వేసేటప్పుడు కంట్రోల్ చేయలేం, చేప పాడైపోద్ది, ఎందుకు కాకుండా పోద్ది.
మరి కంట్రోల్ అవుద్ది. ఓకే. ఓహో, ఓకే, సూపర్.
మొత్తానికైతే మసాలా ముద్ద అయితే రెడీ అయిపోయిందండి.
అబ్బా చాలా బాగుంది అబ్బా ముద్ద.
మనం చేపకి అద్దేసుకోవడమే.
అబ్బా
అది టైం కూడా అయిపోతుంది మనకి. అది ఈ మసాలా అంతా చేపకి ఇలా అన్ని ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఆ అటులోకి వెళ్తేనే మనకి మసాలా బాగా చేపకు పట్టుకుంటుంది.
ఓకే, ఆ డప్పల్లోకి వెళ్ళాలి అది. ఓహో ఓకే, ఆ డప్ప డప్ప తెరవాలి కదా.
లేదండి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా.
ఓహో.
చూసారు కదా కోటింగ్.
చూడు అది ఏదో రాలిపోయింది కిందకి. దాందే మనం కోటింగ్లా వేస్తాం.
కోటింగ్ ఎవరికి వేసారండి?
కోటింగ్ పెయింటింగ్ పెయింటింగ్ అంత మేకప్ ఎందుకు వేయము మేము.
అలానే ఎక్కువ ఉండకూడదు మసాలా, ఉండి ఉన్నట్టు ఉండాలి. ఇంకెంతసేపు అండి, ఫాస్ట్గా వెలిగించండి, టైం అవుతుంది.
ఓకే.
రావోయి చందమామ పాట వేసుకోండి అండి, మంచి పాట వేయండి.
పాట
కొంచెం మంట తగ్గించండి, నా చేయగలిపోతుంది.
అవునా?
అది ఫస్ట్ కరివేపాకు వేసుకోవాలండి, ఎందుకంటే ఆ ఫ్లేవరు కరివేపాకు ఫ్లేవరు బాగా తగులుతుంది.
ఓహో, ఓకే.
మాడిపోతుంది.
అబాబా, ఆహా.
మనకి ఎప్పుడు ఫిష్ ఎప్పుడు ఒక పక్క బాగా ఫ్రై అవ్వాలి, ఇంకొక పక్క ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవ్వాలి. అంటే రెండు పక్కలు ఎప్పుడు ఫుల్గా ఫ్రై చేయకూడదు.
ఓ ఓ
మనకి ఫ్రై ఎప్పుడు స్లోగా మంట ఉండాలి. ఒకేసారి ఎక్కువ మంట వచ్చిందంటే ఈ మొత్తం మొత్తం కిందంతా బాగా మాడిపోద్ది.
ఓ ఆహా,
ఆ మాడిందంటే మొత్తం చేప చెడిపోద్ది. అయితే మొత్తానికి ఒక పక్క అయితే బాగా కుక్ అయిపోయిందండి, ఇంకో పక్క అయితే మనం ఇలా టర్న్ చేసుకోవాలి, తిప్పాలి.
ఓకే, చెప్పాలి. ఆహాహాహా, బాగా రోస్ట్ అయిందే. ప్రసాద్,
చెప్పండి.
Fish fry అద్దరిపోయింది.
Thank you, thank you అండి,
ప్రతిదీ నువ్వు చాలా అద్భుతంగా చేస్తున్నావు.
చాలా thank you అండి.
నువ్వు ప్రతిదీ చేసింది మా ఇంట్లో కూడా నేను చేయించాలని అనుకుంటున్నాను. అలాగే మా ఇంట్లోనే కాదు, సబ్స్క్రైబర్లు కానీ ఆడియన్స్ కూడా చూసి అవి నేను వాళ్ళకి చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. తప్పకుండా మరిన్ని వీడియోస్ మీకు పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thank you.